Hi friends, welcome back to our channel Village Life of Srikanth. So ఈరోజు వచ్చేసి మన వ్లాగ్ ఏంటంటే, సో మనమైతే నెల కింద తునికాయలు తెంపుకున్నాం కదా, అవి అయితే ఈరోజు అయితే పండ్లు అయితే మక్కినాయి. అంటే నెల రోజులు ఏం పట్టలేదు పండ్లు మక్కనీకి. అంటే నెల రోజులు ఏం పట్టలేదు పండ్లు మక్కనీకి. నాకే కొద్దిగా టైం లేక నేను ఎడిట్ చేసుడు అయితే వీలు కాలేదు, అందుకనే ఇక ఎన్ని రోజులు అయితే పట్టింది. కానీ ఈ 2-3 రోజుల మక్తి అనుకున్న పండ్లు 4 వారాలు అయితే పట్టింది పండ్లు మక్కనికి. మొత్తానికి అయితే పండ్లు అయితే మక్కినాయి కాబట్టి ఇక మేము ముగ్గురం అయితే మంచిగా కూర్చొని అయితే తింటున్నాం పండ్లు. పండ్లు అయితే తీయగున్నాయి, మేమైతే తినకాడి తిన్నాం. కొన్ని అయితే మిగిలినాయి, అవి కూడా ఇక ఇంటికి తీసుకొని పోయినాం. వీటిని ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా పిలుస్తారు ఈ పండ్లను. మా సైడ్ అయితే తునికి పండ్లు అయితే అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కింద కమెంట్ చేసి చెప్పుర్రి. ఈ పండ్లు మీకు ఎప్పుడైనా కనబడితే ఖచ్చితంగా తినండి, చాలా బాగుంటాయి. ఈ పండ్లు అయితే మనకైతే ఎండాకాలంలో అయితే దొరుకుతాయి. మన హెల్త్కి మంచివి కాబట్టి ప్రతి ఒక్కరు తినొచ్చు ఈ పండ్లు. అలాగే ఈ చెట్టు ఆకులతోటి బీడీలు కూడా చేస్తారు. ఈ బ్లాగ్ షూట్ చేసి కూడా దగ్గర దగ్గర నెల అయితే అవుతుంది. కొద్దిగా పనులు ఉండడం వల్ల మనకైతే ఇక ఎడిట్ చేసుడు అయితే వీలుగా లేదు. ఏం పనులు అంటే మనకు గా వరి కోసుడు, గా వడ్లెండ కోసుడు అయితే పనులు ఉండే, అందుకని ఇక షూట్ చేసి ఇచ్చిపెట్టినాం. ఇక ఎడిట్ చేసుడు అయితే వీలుగా లేదు, తర్వాత అప్లోడ్ చేద్దామని అట్లే ఉంచిన. వరి కోసింది, వడ్లెండ కోసింది, గడ్డి చుట్టలు చుట్టించింది బ్లాగ్ కూడా షూట్ చేసి పెట్టిన, ఎడిట్ చేయలేదు. ఎడిట్ చేసి దీని తర్వాత అప్లోడ్ చేస్తా. సో ఈ రోజుకైతే మన బ్లాగ్ ఇంతే. Just do like, share and subscribe to Village Life of Srikanth. Okay, bye, ఉంటా మరి.